హాయ్ ఎవ్రీవన్, ముందు వీడియోలో నేను మా విలేజ్కి వెళ్తున్నానని చెప్పాను కదా. ఇదే మా ఇల్లు. మా ఇంట్లో చాలా చెట్లు ఉండేటి కానీ అన్నీ తీసేశారు. ఇది నిమ్మకాయ చెట్టు, చాలా నిమ్మకాయలు ఉన్నాయి. నేను అసలు ఎందుకు వచ్చానంటే మా అత్తయ్య వచ్చేసి ఎల్లమ్మ చేస్తుంది. ఇలా బియ్యాన్ని నానబెట్టి రుబ్బి దాంట్లో కొంచెం పసుపు వేసి దాన్ని బొట్టుగా పెడతారు అమ్మకి. ఇలా ఎండు చేపల్ని నానబెట్టి దాంట్లో నువ్వుల పిండిని వేసి కూరగా సమర్పిస్తారు అమ్మకి. ఇలా బొట్లతోని ఎన్ని 5 7 బొట్లతోని ఇలా బొట్లులాగా పెడతారండి ఎల్లమ్మకు. కొంతమంది ఫోటో కూడా ఉంటుంది కానీ ఇలా బొట్లతోనే పెడతారు ఎల్లమ్మకు. ఇలానే పెడతారండి ఎక్కడైనా. మీరు కూడా ఇలానే చేస్తారని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీ ఊర్లో కూడా. ఇలా నేను దీపం పెట్టేసి అగరబత్తులు పెట్టేసి ధూపం కూడా వేసేసాను. ఇలా నైవేద్యంగా అమ్మకు గుడాలు, చేపల కూర ఈ ఎల్లో కలర్ రైస్ వేసి ఇలా పళ్ళులాగా పెడతారు. నెక్స్ట్ కంటిన్యూ కూడా వీడియో వస్తుంది. ప్లీజ్ నచ్చితే లైక్ అనేది చేయండి. Thank you for watching.